తెలంగాణ రాష్ట్ర సమితి 23వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మాజీ రామగుండం ఎమ్మెల్యే కోరుకంటి చందర్ గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో గల స్థానిక బీఆర్ఎస్ కార్యాలయంలో జెండాను ఆవిష్కరించడం జరిగింది. అనంతరం మాజీ పెద్దపల్లి ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలో జెండా ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు KCR, BRS party working president కేటీఆర్ల పిలుపు మేరకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కన్నుల పండుగగా చేసుకోవడం జరుగుతుందని, తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడ్డాకే తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం పెరిగిందని, తద్వారానే తెలంగాణ రాష్ట్ర సాధన సాధ్యమైందన్నారు. తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేది కాదని, తెలంగాణకు కేసీఆర్ ముఖ్యమంత్రి కాకుంటే తెలంగాణ ఇంత అభివృద్ధి చెందేది కాదని, ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే గొప్పగా తీర్చిదిద్దారని, దేశంలో ఎక్కడా లేని సంక్షేమ పథకాలతో అభివృద్ధి పథంలో ముందుకు పోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ అని, గొప్ప నాయకుడు కేసీఆర్ మాత్రమే అని అన్నారు. పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు.
కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. జోహార్ తెలంగాణ అమర వీరులకు. జోహార్, జోహార్. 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 జై తెలంగాణ. జై తెలంగాణ. జై కేసీఆర్. జై కేసీఆర్. జై తెలంగాణ. జై తెలంగాణ. జై కేసీఆర్. జై కేసీఆర్. జై తెలంగాణ. జై తెలంగాణ. అగ్గిపెట్టె లేదు.
అలా జయశంకర్ కనబడతలేడు కాదే.
వాయిస్ వస్తుంది, ఎందుకు మాట్లాడుతున్నాను?
తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, నాయకులకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడిన తర్వాతనే తెలంగాణ ప్రజలకు ఒక మనోధైర్యం ఏర్పడి ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించుకునేంత వరకు గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ఉద్యమ నాయకుడు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో పార్టీ ఏర్పాటు చేయబడి, పార్టీ 14 సంవత్సరాలు నిరంతరం కొట్లాడి తెలంగాణ సాధింపజేసుకోవడం జరిగిన విషయం మనందరికీ తెలుసు. సాధించుకున్న రాష్ట్రంలో గత 10 సంవత్సరాలు మరి అవిరామంగా కృషి చేసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు, ప్రజల ఉన్నతి కొరకు నిరంతరం శ్రమించినటువంటి మరి గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, అలాగే ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మరి వారి కృషి మూలంగానే ఇవాళ తెలంగాణ ఆత్మగౌరవం రెపరెపలాడుతూ ఉంది. మరి ఈ సందర్భంగా మరొకసారి ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలందరికీ మరి ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర సమితి 23వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కార్యాలయంలో జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, గౌరవ బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామన్న గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ఒక కనుల పండుగలాగా చేసుకోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భావం జరగకపోతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేది కాదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకపోతే కాళేశ్వరం ప్రాజెక్ట్ అయ్యేది కాదు. ఈ విధంగా రైతులు రాజులుగా అయ్యేటువంటి పరిస్థితి ఉండేది కాదు. సంక్షేమ పథకాలు ఈ విధంగా అమలయ్యేటువంటి విధంగా ఉండేది కాదు. ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలోనే గొప్పగా తీర్చిదిద్దినటువంటి మహానాయకుడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారని ఇలా కొనియాడుతున్నటువంటి యొక్క సందర్భంలో అనేక మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి, మోసపూరితమైనటువంటి మాటలతోని ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్.